అందరికీ నమస్కారం. ప్రాజెక్ట్ గ్రీన్ ఎర్త్లో భాగంగా ఈరోజు మనం భూత్పూర్ శేరిపల్లి గ్రామంలోని ప్రైమరీ స్కూల్కి రావడం జరిగింది. వచ్చి ఇక విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందనేది వివరించడం జరిగింది.
My name is Bhavisha. I am studying in fifth class. మనము ప్లాస్టిక్ బాటిల్ వాడొద్దు, దాంతో క్యాన్సర్ వస్తుంది. ప్రతి పుట్టినరోజు చెట్లను నాటాలి. Thank you.
My name is Madhupriya. I am studying in fifth class. Plastic వాడకూడదు, దానివల్ల క్యాన్సర్ వస్తుంది. స్టీల్ బాటిల్లో వాటర్ తాగాలి. Thank you.
ఈరోజు మా పాఠశాలకు విష్ణు తలైవా ఛానల్ వాళ్ళు వచ్చి విద్యార్థులకు ప్రకృతి పట్ల అవగాహన కలిగించేందుకు చాలా చక్కటి ఉద్దేశంతో ఈ ప్రోగ్రాంను మా పాఠశాలలో నిర్వహించడం జరిగింది. కార్యక్రమం నిర్వహించిన విష్ణు గారికి మరియు చిన్ని గారికి ఇద్దరికి కూడా ధన్యవాదాలు. దీనివల్ల మా విద్యార్థులకు మనము మన చుట్టూ ఉన్న ప్రకృతిని ఏ విధంగా కాపాడుకోవాలి, మన చుట్టూ ఏ విధంగా మనము రోగాల బారిన పడుతున్నాము, మన పొరపాట్లు ఏం చేస్తున్నాం, ఆ పొరపాట్లు చేయకుండా చెట్లను కాపాడుకోవాలి, ప్లాస్టిక్ వాడరాదు, దాని నుంచి ఏం నష్టం జరుగుతుంది అనేది ఈ చార్ట్ ద్వారా ఒక్కొక్క అంశాన్ని ఇక్కడ బోర్డుపై రాసుకొని మనకు ఏది ఆరోగ్యంగా ఉంటుందో దాన్ని చాలా చక్కగా ప్రతి చిన్న పిల్లలకు కూడా అర్థమయ్యే విధంగా ఓపికతోన చాలా శ్రద్ధగా ఆయన పర్యావరణ ప్రేమికునుగా చాలా మంచి అంశాలు మాకు చెప్పడం జరిగింది. సందర్భానుసారంగా మేము కూడా ఇంత ఒక్కొక్కసారి చెప్పలేకపోతామేమో, కానీ అన్ని కొత్త కొత్త విషయాలు కూడా పిల్లలకు మంచిగా చెప్పి వాళ్ళ లోపల మార్పు తీసుకోవడానికి వీళ్ళు చేస్తున్న ప్రయత్నం అనేది చాలా అభినందనీయము. వీళ్ళ మార్పు, వీళ్ళ ప్రయత్నం అనేది సక్సెస్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మధు, ఆ ఫోన్ తీసుకోండి. ఇలా బయట ఉండండి, అన్న దగ్గర ఉండండి. ఇవి మట్టిలో విత్తనం ఉంటుంది, లోపల విత్తన బంతులు అంటారు వీటిని. అన్నయ్య వాళ్ళు కష్టపడి మనం చెట్లు నాటాలనే ఉద్దేశంతోన ఈ విత్తన బంతులు తీసుకొని రావడం జరిగింది.
మీ కిచెన్ కా విత్తన బంతులు మీరు కూడా ఇలాగే మీరు ఇంటి దగ్గర నాటాలి. చిన్న ఇట్లా గుంత తీసి వీటిని ఇలా పెట్టేసి ఇలా మట్టి కప్పాలి. ఇలా మట్టి కప్పి దీని చుట్టూ ఈ విధంగా వలయంలాగా ఏర్పరచుకోవాలి. ఎందుకోసం అంటే మనం వాటర్ పోసినప్పుడు ఏమవుతుందంటే ఆ వాటర్ పక్కకి వెళ్ళిపోకుండా ఈ విధంగా చిన్న వలయంలాగా ఏర్పరచుకొని ఈ విధంగా నీళ్ళు పోయాలి. ఈ విధంగా రోజు నీళ్ళు పోస్తే 7 నుంచి 10 రోజుల మధ్య చిన్న చిన్న మొలకలు వస్తాయి. తర్వాత అది ఒక మొక్కగా ఎదిగి తర్వాత పెద్ద వృక్షంగా ఎదుగుతుంది. అలా మొక్క నుంచి వృక్షంగా ఎదిగే క్రమంలో మనకు సంవత్సరానికి 10 మందికి ఆక్సిజన్ లభిస్తుంది. ఓకేనా? అలాగే ఆ యొక్క వృక్షంలో ఎదిగినాక దాని జీవితకాలంలో 500 మందికి మంచి స్వచ్ఛమైన గాలి వస్తుంది. ఓకేనా? అర్థమైంది కదా? మీరు అలాగే ప్రతి పుట్టినరోజుకి ఒక మొక్క నాటుతారు కదా?
నాటుతాం.
Thank you. Claps కొట్టండి. వృక్షో రక్షతి రక్షితః. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. నాకు ఈ అవకాశం ఇచ్చిన సార్కి అలాగే మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.